Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇగో ఈరోజు అయితే చాలా లేట్ అయింది, లేట్గా లేచాను. ఇగో టైం వచ్చేసి 9 అవుతుంది ఆల్రెడీ. ఇంకా మా వాడు టిఫిన్ చేస్తూనే ఉన్నాడు. ఇక మా అన్న మేము రెడీ అవుతుంది, ఇంకా కాలేదు. టైం 9 అయింది ఆల్రెడీ. స్కూల్ టైం అయిపోయింది కూడా, జనమన టైం అయింది. ఇక నిన్న నైట్ లేట్గా పడుకున్నాను, తేజు లేట్గా పడుకున్నాడు. మ్యాచ్ చూసిండు చివరి దాకా. ఇక చాలా డౌట్లు వస్తున్నాయి మా వానికి మ్యాచ్ చూడగానే, అదెవరు ఇదెవరు అని కానీ డౌట్లు వస్తున్నాయి చాలా. 11 అయింది, మ్యాచ్ మొత్తం చూసినాం, కప్పు తీసుకునే దాకా చూసినాం అన్నమాట చివరి దాకా. ఇండియా మస్తు ఆడింది, చాలా టఫ్ గేమ్, చాలా ఇంట్రెస్ట్ కూడా వచ్చింది చివరి దాకా, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళని స్కూల్లో దించి ఇక రావాలి. ఈ రోజైతే వర్క్ ఏం లేదు, వర్క్ రాలే, ఏం లేవు, పెళ్ళిళ్ళు కూడా లేవు అనమాట. ఇక హోలీ వస్తుందిగా, హోలీ తర్వాత ఉన్నట్టుంది ప్రోగ్రామ్స్, ఇక ఇప్పుడైతే ఏం లేవు. సరేనా? ఇగో ఈరోజైతే దోశలు చేసుకున్నాం, పెసరట్టు దోశలు అయిపోయింది. చట్నీ మొన్న పట్టింది, ఇగో చట్నీ కూడా చేసుకున్నాం. మావిడ చేసింది అన్నమాట ఉదయమే. ఈరోజు చాలా తొందరనే లేచింది మావిడ, 6:30కి లేచి అన్నీ ఫినిష్ చేసేసింది. ఇంకా వంటగాడికి వెళ్ళలేదు, వంట తర్వాత చేస్తాం వీళ్ళు పోయినాక. వెదర్ అయితే చాలా చల్లగా ఉన్నది, ఇగో మబ్బులు పడుతున్నాయి మొత్తం. ఇంకా వీళ్ళు ఇగో ఏమో రెడీ అయింది, అనిగాడు రెడీ అయింది ఇప్పుడే. తేజు ఇక తినేస్తే అయిపోతుంది, దించేస్తాం తేజు తిన్నాక. హోలీ పండుగ
హోలీ పండుగ ఎప్పుడు మీకు తెలుసా?
తెలుసులే, వాళ్ళకి కూడా తెలిసినే ఉంటుంది హోలీ పండుగ ఇప్పుడు.
ఇగో
ఫ్రెండ్స్ వచ్చేసి టైం 9 అయింది, ఇగో 9 దాటింది ఆల్రెడీ, 9 దాటిపోయింది.
ఇంకో
ఇంకా అయిపోలే, బాగుంది, ఇంకా కొద్దిగా అయితే అయిపోతుంటుంది, దింపేసి వస్తాయి.
ఫ్రెండ్స్, ఈరోజైతే చికెన్ కర్రీ చేసుకుంటున్నాం చాలా రోజుల తర్వాత. ఇటు రైస్ కూడా పెట్టేసినాను ఇప్పుడే. ఇంకా చికెన్ కడుగుతుంది ఇప్పుడే, మంచిగా నీట్గా కడిగేయాలని కడుగుతుంది మంచిగా. ఇటు వచ్చేసి బావోడుకి ఎగ్గు కర్రీ చేసినాం.
ఒక్కరోజు తింటున్నా.
ఓకే, ఎగ్గు కర్రీ చేసినాం అనమాట. ఇటు మావాడు తిన్నమాట, చికెన్ మటన్ ఏ తినమాట, వాని కోసం ఎగ్గు కర్రీ. ఇంకా అయిపోలేదు చికెన్, ఇంకా అయిపోయినాక మీకు వీడియో చూపిస్తా. అమ్మ ఫ్రైయా కర్రీయా?
కర్రీ.
కర్రీనా? ఒక కర్రీ చేస్తాంట. ఓకే, చికెన్ అయితే మంచిగా ఉంది, నీట్గా కడిగేసింది, ఉప్పు వేసి.
నీట్గా కడిగిన.
ఈ కరపాకు వచ్చేసి మా చెట్టు, ఎప్పటిదప్పుడు తెంపుకొచ్చుకుంటాం వెనకాల చెట్టు.
ఓకే, మార్నింగ్ వచ్చేసి కాకరకాయ వండుకున్నాం. అది కొంచెం అయింది fry, Half KG ఉంటే గిత్తంత అయింది.
Half KG.
అది అయిపోయింది ఒక పూట, మధ్యాహ్నం వరకు అయిపోయింది. పిల్లలు కూడా లంచ్ బాక్స్లో కాకరకాయ పెట్టినాం. వాళ్ళు తింటారో తినరో అని.
తిన్నారు.
తిన్నారా? ఓకే, తిన్నారంట.
అంటే
అంటే వాళ్ళు పోయినాక మేము వండి పంపిస్తాం అన్నమాట. వాళ్ళు ముందర వండితే మాకు ఇది వద్దు మేము తినమని ఫస్ట్ చెప్తారనమాట. అందుకనే వాళ్ళు పోయినాక వండి బాక్స్లో పంపిస్తాం అన్నమాట. ఆడ పోయినాక ఇక ఫ్రెండ్స్ మధ్యలో ఎట్లా వాటర్ తినేస్తారని ఇంకా అలా ఆ విధంగా చేస్తాం ఎప్పుడైనా. వచ్చే ఎగ్గు కర్రీ ఇచ్చి ఇది వచ్చేసి ఇంకా కాలేదు, ఇప్పుడే ఉల్లిగడ్డలు ఉడుకుతున్నాయి, కాగుతున్నాయి ఉడుకుతున్నాయి అన్నమాట. సరేనా, చాలా రోజులు అవుతుంది, దాదాపు 1 మంత్ అయిందన్నమాట. బర్డ్ ఫ్లూ వచ్చింది కదా, దానివల్ల వండుకోలేదు. ఈరోజే వండుకుంటున్నాం. నిన్న సండే కూడా వండుకోలేదు. నిన్న మేము వెళ్ళలేమన్నమాట, ఫంక్షన్కి వెళ్ళేసినాం. ఇంకా మా ఆవిడ ఒకటి దోశ ఉంటే వేసుకొని తినేసింది. ఇక ఈరోజు పెట్టినాం. ఈరోజు అయితే వర్క్ లేదు ఏమి, ఇక
ఫుల్ రెస్ట్.
2-3 రోజుల దాకా రెస్టే ఉంటుంది ఇక. ఎందుకంటే పెళ్ళిళ్ళు లేవు, హోలీ అయిపోయినాక ఉంటట్టుంది పెళ్ళిళ్ళు. ఇక ఇప్పుడైతే ఏం లేవు, ఇక ఖాళీగా ఉన్నాం. సరేనా, ఒక 2-3 రోజులు ఇక రొటీన్ వీడియోస్ వస్తాయి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి మా వీడియోస్ని, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.